Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఒకే పిండితోటి 3 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వినాయకుడికి చాలా ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు ఈ పద్ధతిలో కనుక చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంతకుముందు వీడియోస్లో పాలబూరెలు అలానే పాల తాలికలు వీడియోస్ అప్లోడ్ చేశానండి, అవి కూడా తప్పకుండా చూడండి. ఇప్పుడైతే టేస్టీగా కొబ్బరి కుడుములు అలానే ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూను పెసరపప్పును వేసుకోండి. పెసరపప్పు బదులు మీరు పచ్చిశనగపప్పునైనా యూజ్ చేసుకోవచ్చు. వీటిని 2 సార్లు కడిగేసేసి కొంచెం వాటర్ వేసి అరగంట పాటు నానబెట్టేసుకోండి. ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని అందులోకి 1 కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం కరిగేంత వరకు ఇలా కరిగించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఇలా కరిగించుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 1 కప్పు వరిపిండిని వేసుకోండి. మనము మొదటి నుంచి ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి కొలతలు వేసుకోవాలి. ఈ పిండి పొడిపిండేనండి, తడిపిండి కాదు. ఇలా బాండీలో వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల వరకు మంటని సిమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పిండిని ఇలా ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిని తుడిచేసుకొని లేదంటే కడిగేసుకొని ఇలా పెట్టేసుకున్న తర్వాత అందులోకి 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని హాఫ్ కప్ వరకు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ అంతా వంచేసేసి పెసరపప్పు వేసేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం పొడి పొడిగా రావాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనము ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా వడకట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం half teaspoon salt, half teaspoon ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసేసి బెల్లం నీళ్లను మరిగించుకోవాలి. చూసారు కదా, బెల్లం నీళ్ళు అయితే మరిగిపోయినాయి. ఇప్పుడు మనము గిన్నెలోకి తీసి పెట్టుకున్న బియ్యం పిండిని ఇలా కొంచెం కొంచెం వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. బియ్యం పిండి వేసుకునేటప్పుడు మాత్రం మంటని సిమ్లో పెట్టేసి వేసుకోండి. ఇలా మొత్తం పిండిని వేసుకున్న తర్వాత పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలేమీ లేకుండా పిండి బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా చల్లారే వరకు చల్లారనిద్దాము. ఒక 10 నిమిషాల తర్వాత చూసారు కదా, పిండి అయితే బాగా చల్లారిపోయిందండి. చేతికి కొంచెం నెయ్యిని రాసేసుకొని పిండి మళ్ళా ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ముద్దలాగా వచ్చేంత వరకు పిండిని ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసేసుకొని అందులో కొంచెం నెయ్యిని వేసేసుకొని ఇలా అప్లై చేసుకున్న తర్వాత చిన్న పిండి ముద్దను తీసేసుకొని కుడుములు చేసేసుకోండి. మీకు నచ్చిన సైజులో మీరు చేసేసుకోండి. ఇలా చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇలా కుడుములు చేసేసుకోండి.
మరి మందంగా కాదు, మరీ పలచగా కాదండి, మీడియం మందంతో చేసేసుకొని ఇలా ఇడ్లీ ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తోటి ఇలా ప్రెస్ చేస్తూ పొడవుగా చేసుకొని ఇలా వేళ్ళతోటి వేళ్ళు ముద్ర పడేలాగా ఇలా ప్రెస్ చేసి నొక్కండి. వీటిని కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇలా రౌండ్గా ఉండలు చేసేసుకొని వీటిని కూడా ఇడ్లీ పాత్రలోకి మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒక మంచినీళ్ళ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోకి ఇడ్లీ ప్లేట్లు పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకున్నామంటే మనకి కుడుములు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ప్లేట్లు బయటికి తీసేసి చల్లారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. చూసారా, నాకైతే చాలా బాగా వచ్చినాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకే పిండితోటి 3 రకాల ప్రసాదాలు చేసేసుకోండి. ఇవి చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకైతే ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.